ప్రతిష్టాత్మకమైన ఇరానీ కప్ 2024 టోర్నీలో బరిలోకి దిగే రెస్ట్ ఆఫ్ ఇండియా జట్టును భారత్ సెలక్షన్ కమిటీ ప్రకటించింది. 15 మంది సభ్యులతో కూడిన వివరాలను మంగళవారం వెల్లడించింది. ఈ మేరకు BCCI సెక్రటరీ జైషా ఒక ప్రకటన విడుదల చేశారు. రెస్ట్ ఆఫ్ ఇండియా జట్టుకు రుతురాజ్గా కెప్టెన్గా వ్యవహరించనుండగా అభిమన్యు ఈశ్వరన్ అతనికి డెప్యూటీగా వ్యవహరించనున్నాడు. బంగ్లాదేశ్తో రెండో టెస్టుకు సెలెక్ట్ అయిన ధ్రువ్ జురెల్, యష్ దయాల్ తుది జట్టులో చోటు దక్కించుకోకపోతే రెస్ట్ ఆఫ్ ఇండియా తరఫున ఇరానీ కప్ ఆడతారని BCCI తమ ప్రకటనలో స్పష్టం చేసింది. అయితే సర్ఫరాజ్ ఖాన్ కూడా తుది జట్టుకు ఎంపిక కాకపోతే ముంబై తరఫున బరిలోకి దిగుతాడని పేర్కొంది. ఇటీవల ముగిసిన దులీప్ ట్రోఫీ ప్రదర్శన ఆధారంగా ఈ జట్టును ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల నుంచి రికీ భుయ్ మాత్రమే రెస్ట్ ఆఫ్ ఇండియా జట్టులో ఎంపికయ్యాడు. టీమ్ ఇండియా ఏ తరఫున శతకంతో రాణించిన తిలక్ వర్మకు కూడా అవకాశం దక్కలేదు. దులీప్ ట్రోఫీలో పెద్దగా ప్రభావం చూపని నితీష్ రెడ్డిని కూడా సెలెక్టర్లు పెద్దగా పట్టించుకోలేదు. రెస్ట్ ఆఫ్ ఇండియా జట్టులోకి సీనియర్ ప్లేయర్ చతేశ్వర్ పుజారాను తీసుకుంటారని ప్రచారం జరిగినప్పటికీ కూడా అతన్ని తీసుకోలేదు. ఇక ఇషాన్ కిషన్ కు అవకాశం దక్కగా సంజు శాంసన్ కు మళ్లీ మొండి చెయ్య ఎదురైంది. ముంబై జట్టును వెటర్నర్ బ్యాటర్ అజింక్య రహానే నడిపించినట్లు తెలుస్తుంది. అయితే ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా టీంని కనుక చూసుకున్నట్టయితే రుతురాజ్, అభిమన్యు, సాయి సుదర్శన్, దేవదత్ పడిక్కల్, ధ్రువ్ జురెల్, ఇషాన్ కిషన్, మానవ్ సుతార్, సహర్ష్, ప్రసిద్ధ్ కృష్ణ, ముఖేష్ కుమార్తో పాటుగా యష్ దయాల్, రికీ భోయ్, శాశ్వత్ రావత్, ఖలీల్ అహ్మద్, రాహుల్ చాహర్ ఉన్నారు.